వైఎస్ రాజశేఖర్ రెడ్డి అంటే చాలా గౌరవం ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు. ఆయన అంటే గౌరవం ఉంది కాబట్టి లాస్ట్ టైం 2012లో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పుడు అందరూ కూడా సపోర్ట్ చేశారు. ఆ తర్వాత ఆయనకి సపోర్ట్ చేస్తూనే వచ్చారు. 2019లో కూడా అన్ని కుటుంబాలు ఆయనకి సపోర్ట్ చేశాయి. ముఖ్యంగా పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలు, మంగళగిరిలో ఆళ్ల కుటుంబం కావచ్చు, అలాగే నెల్లూరులో ఉన్నటువంటి పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలు కావచ్చు, కేతిరెడ్డి కుటుంబం కావచ్చు, అనంతపురంలో, శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అందరూ కూడా ఆయనకు సపోర్ట్ చేశారు. 2019లో 151 నియోజకవర్గాల్లో గెలవడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు, భారీ విజయం. బహుశా వైసీపీ కూడా ఊహించలేకపోయింది. జగన్మోహన్ రెడ్డి కూడా ఇంత భారీ మెజారిటీ వస్తుందని ఊహించలేకపోయాడు. అతనికి 120, 130 స్థానాలు వస్తాయి అనుకుంటే అది ఊహించినటువంటి మెజారిటీ 151 అనేది. దాంతో దేశం మొత్తం కూడా ఇటువైపు చూసింది. అందులో నెల్లూరు మేకపాటి రాజమోహన్ రెడ్డి, ఆయన కుటుంబం బాగా సపోర్ట్ చేసింది. ఆయనతో పాటు తన తమ్ముళ్ళు, కుమారులు అందరూ కూడా వైసీపీలోకి వచ్చి సపోర్ట్ చేశారు. ఆ తర్వాత ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, ఆయన తమ్ముడు ఆళ్ల రామకృష్ణారెడ్డి, వీళ్ళు కూడా బాగా సపోర్ట్ చేశారు. 2019లో ఆళ్ల రామకృష్ణారెడ్డి గెలుపొందాడు. జగన్ గురించి ఏవేవో మాట్లాడాడు. చివరికి 2024 వచ్చేసరికి అతనికి కనీసం అసెంబ్లీ స్థానం కూడా దక్కలేదు. అంటే ప్రాధాన్యత పోయింది. అలాగే కేతిరెడ్డి ఫ్యామిలీ కూడా ఇతనికి చాలా బాగా సపోర్ట్ చేసాయి. కానీ ఏమైంది, జగన్మోహన్ రెడ్డి 2019లో గెలుపొందాడు. 2020, 21కి వచ్చేసరికి వీళ్ళ ప్రాధాన్యం పోయింది. అసలు వీళ్ళ పట్టించుకోలేదు. సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే విజయసాయి రెడ్డి, వీళ్ళందరూ మొదటి స్థానంలోకి వచ్చేసారు. వీళ్ళ ప్రాధాన్యం పెరిగిపోయింది. జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసినటువంటి ఆ పెద్ద పొలిటికల్ లీడర్ల యొక్క ఫ్యామిలీ యొక్క ప్రాధాన్యత తగ్గిపోతూ వచ్చింది. వాళ్ళు అసలు పట్టించుకోలేదు, ఆర్థికంగా పట్టించుకోలేదు, పార్టీ పరంగా పట్టించుకోలేదు, ఏ విషయంలో కూడా పట్టించుకోలేదు, దగ్గరకు కూడా రానివ్వలేదు. అదే ఇప్పుడు వాళ్ళందరూ కూడా నలిగిపోతున్నారు. అటు తెలుగుదేశంలోకి వెళ్ళలేక, ఇటు వైసీపీలో ఉండలేక వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి దూరం అవ్వాలని అయితే చూస్తున్నారు. మరి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి మేలుకుంటాడా లేదంటే, జగన్మోహన్ రెడ్డి అసలు ఇప్పుడు పూర్తిగా రాష్ట్రాన్నే పట్టించుకోవడం లేదు. అధికార పక్షంలో సీఎంగా ఉన్నంత వరకు కూడా 5 సంవత్సరాలు ఆ యొక్క ఇంటికే పరిమితం అయిపోయాడు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రతిపక్ష హోదా నేతగా ఏదో వస్తున్నాడు. తన కేవలం తన సొంత సాక్షి పత్రిక మాత్రమే ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. ఏవేవో ప్రెస్ మీట్ పెట్టినట్లుగా యాక్టింగ్ చేసి అక్కడతో ఆపేస్తున్నారు. తర్వాత అక్కడ నుంచి అటు ఆయన బెంగళూరు అటు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇప్పుడు ఇటు కుటుంబాలు దూరం అయిపోతున్నాయి, కాబట్టి ఇటు రాజకీయ కుటుంబాలు దూరం అయిపోతున్నాయి, క్యాడర్ కూడా దూరం అయిపోతుంది.